నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజల కష్టాల్లో భాగం పంచుకోవడానికి తాను ఇక్కడికి వచ్చానని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా పనులు చేయించాలన్నది తన తపన అని పేర్కొన్నారు. పల్నాడు జిల్లా యలమందలో చంద్రబాబు పర్యటించారు. లబ్ధిదారులకు పింఛనీలు పంపిణీ చేశారు. లబ్ధిదారులకు ఇల్లు స్వయంగా సీఎం వెళ్లి వారి కష్టాలను తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో చంద్రబాబు ప్రసంగించారు.
రామ్ అటు చూడమ్మా, ఇట్రా లేమా, ఇటు రామ్మ, ఇటు రండి పిల్లలు, ఇటు రండి.
కరోనా అప్పుడు ఇంటికి వచ్చారు సార్, చూసుకున్నారు సార్. కరోనా టైంలో మనం వచ్చి ఇంటికి వచ్చాం సార్. ఉండాలని కట్టుకుని పారేసింది. ఎవరు రాలే బయటికి. మొన్న మన కార్యకర్తలు వచ్చారు. రమేష్ గారు బియ్యం ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, good. Thank you,
జై జై చంద్రన్న, జై జై Chandranna, జై జై చంద్రన్న.
thank you, thank you. ధైర్యంగా ధైర్యంగా ఉండు. బాగా చదివిస్తుంది.
సర్ప్రైజింగ్ సార్ మీకు.
నేను ఒకటే మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కార్యక్రమం ఏదైతే మనం చేశామో, నేను ఒక సంకల్పం చేశాను, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. పేదరికం లేని సమాజం నందమూరి తారక రామారావు గారి కల, ఎన్టీఆర్ కల. ఈరోజు నేను ఆలోచించింది సంపద సృష్టించాలి. ఆ సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో పేదరిక నిర్మూలన కూడా అంతే ముఖ్యం. నేను అందుకే ఒక కార్యక్రమం పెట్టుకున్నాను, జీరో పావర్టీ అన్నాను. ఈరోజు ఎలా మందికి వస్తాం? కొంతమంది కష్టపడ్డారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, విదేశాలకు పోయారు, డబ్బులు సంపాదించారు. కొంతమంది ఇలాంటి అభాగ్యులు ఉన్నారు, ఇప్పటికి కూడా పేదరికంలో ఉన్నారు, ఇల్లు లేకుండా ఉన్నారు, పూట గడవని పరిస్థితుంది, కష్టాల్లో ఉన్నారు. అందుకే అలాంటి వారికి మనందరం అండగా ఉండడం మన బాధ్యత. నేను అందుకనే మీరు చూస్తే ఈరోజు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఇవి అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన స్కీమ్ ఇది. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు. తొంభై ఆరులో నేను ముఖ్యమంత్రి అయినాక అది డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ అది రెండు వందల రూపాయలు అయ్యింది. రెండు వందల రూపాయలు రెండు వేల పద్నాలుగు నుంచి వెయ్యి రూపాయలు చేశాను, రెండు వేల రూపాయలు చేశాను. అంటే రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేశాను అంటే పది రెట్లు పెంచిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం.
రేషన్ బియ్యం మాయం వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదయ్యింది. ఆయన్ను ఏ సిక్స్ గా చేరుస్తూ మచిలీపట్నం తాలూకా పిఎస్ లో పోలీసులు కేసు నమోదు చేశారు. పేర్ని నాని ఆదేశాల మేరకే లావాదేవీలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. కేసు నమోదైన నేపథ్యంలో ఆయన పరారీలో ఉన్నారు. త్వరలో పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నమ్మకానికి మోసానికి మధ్య ప్రజలు వ్యత్యాసం చూస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. సూపర్ సిక్స్ అంటూ మోసం చేసి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిరుద్యోగ యువతను చంద్రబాబు మోసం చేశారని నిలదీశారు. రైతులకు ఇస్తానన్న పెట్టుబడి సాయం ఇరవై వేలు ఏమైంది? పిల్లలకు ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెట్టారు. ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి. ఈ ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇస్తామని మొదట్లోనే చెప్పాం. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తాం. అన్ని జిల్లాల్లో పోరుబాటు ఉధృతం చేస్తాం. వైఎస్ జగన్ ఆదేశాల మేరకు ప్రజల తరపు ప్రభుత్వాన్ని ఎండగడతామని అమర్నాథ్ తెలిపారు.
ఈ సంవత్సరంలో ప్రజలు నమ్మకానికి మోసానికి మధ్య వ్యత్యాసం కూడా చూశారు. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటే ఏ రకంగా ప్రభుత్వాలు నడుస్తాయి, నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తే ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు. ముఖ్యంగా పేద ప్రజలు మరింతగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను కానీ, తద్వారా లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా గ్రామాల్లో పట్టణాల్లో ప్రజలకి ప్రభుత్వాన్ని చేరువ చేసేటువంటి దానికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్ వ్యవస్థ ఏ రకంగా పనిచేసిందో, తద్వారా రెండున్నర లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. అనేక సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, ఇలాగ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా పేదవాడికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ప్రభుత్వ పాఠశాలని నాడు నేడు ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్స్ తో ధీటుగా పోటీ పడేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలను బాగు చేశాం. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టాం. రామాయపట్నం పోర్టు కానీ, బందర్ పోర్టు కానీ, లేదా శ్రీకాకుళంలో మూలపేట పోర్టు నిర్మాణాలు దాదాపుగా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం.
మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈరోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయో మీరు చూస్తూ ఉన్నారు. దానికి నాంది పలికాం. దేశవ్యాప్తంగా పదకొండు ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేస్తే మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు కేవలం ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత సాధించాం. Is of doing business లో నెంబర్ వన్ స్థానాన్ని మేము అధికారంలో ఉన్నంత కాలం కొనసాగించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం కానీ, ఫిష్ ల్యాండింగ్ సెంటర్ల నిర్మాణం కానీ, ఇలాగ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేటువంటి కార్యక్రమం కానీ, వైద్య రంగంలో దాదాపు యాభై వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాలు కానీ, నాడు నేడు ద్వారా హాస్పిటల్స్ బాగు చేసేటువంటి కార్యక్రమాలు కానీ, ఇన్ని కార్యక్రమాలు చేసినా సరే ప్రజలు దేనివల్ల తిరస్కరించారు, ఎందుకు తిరస్కరించారు, వీటి మీద సమీక్షించుకునేటువంటి దానికి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాలు పార్టీ పరంగా పార్టీలో ఉన్నటువంటి కార్యక్రమాలు.
రాష్ట్రంలో పలు జిల్లాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగల ముఠాలో ఐదుగురు సభ్యులను నూజివీడు డీఎస్పీ కేవీవీ ఎన్వి ప్రసాద్ తెలిపారు. ఏలూరులోని జిల్లా పోలీస్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. గత మూడు సంవత్సరాల నుండి ఏలూరు జిల్లా మరియు చుట్టుపక్కల జిల్లాల్లో రాత్రి వేళ తాళం వేసి ఉన్న ఇళ్లలో జరుగుతున్న వరుస దొంగతనాలపై నూజివీడు సబ్ డివిజన్ సిబ్బంది అదే విధంగా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దొంగల ముఠాను పట్టుకున్నారు. వీరి వద్ద నుంచి ఒక కోటి యాభై లక్షల విలువ చేసే రెండు కేజీల బంగారు పోస్టులు, పన్నెండు లక్షల విలువ గల పదమూడు కేజీల వెండి వస్తువులు రికవరీ చేశారు. వీటి మొత్తం విలువ ఒక కోటి అరవై రెండు లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. దొంగల ముఠాను పట్టుకున్న పోలీసు అధికారులను ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ అభినందించారు.
మీరు సర్టిఫికేట్లు అన్నీ ఇచ్చేసి మీరు నుంచోండి, అక్కడ ఇస్తాను కావాలంటే. మీరు కొంచెం ఇక్కడే ఉండండి. చిట్టి నువ్వు
ఒకసారి వెనక్కు.
కొంతమంది.
వీడియో పెట్టండి.
చేయలేను.
ఏబీసీలు ఇస్తాము.
కాదు కాదు, వెంకటేశ్వర గారిది అది, సిఐ గారిదే బాబాది, సిఐ గారిది. ఫోటోలు పేరు ఉంటుంది కదా.
సరే చూడండి.
ఇది మాత్రం దీన్ని ఎవరిదో ఇచ్చేస్తాను. పేరు అదే సంపద తాళి ఇచ్చారు, తర్వాత పేరు ఇచ్చారు.
ఇరవై నాలుగు గంటలు డ్రైవింగ్ చేశాను.
బాబా ఎంతసేపు క్యాన్సిల్
నూతన సంవత్సరంలో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆకాంక్షించారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ప్రజలందరికీ ఎంపీ మహేష్ కుమార్ మంగళవారం ఒక ప్రకటనలో నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు. గడిచిన ఆరు నెలల కాలంలో ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలపడమే లక్ష్యంగా పనిచేసినట్లు ఎంపీ మహేష్ కుమార్ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కూడా ఏలూరు పార్లమెంట్ పరిధిలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందించినట్లు ఎంపీ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం వేడుకలు ప్రజలందరూ ఆనందోత్సవాలు జరుపుకోవాలని ఎంపీ తెలిపారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మన ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకుని వెళ్దామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే వచ్చే రోజుల్లో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు మన ఏలూరు పార్లమెంట్లో చేయబోతున్నామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ టీడీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్క పని ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్క పని చేసుకుంటా ముందుకెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆరు నెలల్లోనే చేసాం. వచ్చే రోజుల్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ముందుకెళ్దామని మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ మీ అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీ పుట్టా మహేష్ కుమార్.
ఏలూరు జిల్లా చింతలపూడి నగర పంచాయతీలో చింతలపూడి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ పాల్గొన్నారు. రోగుల దగ్గరికి వెళ్లి వైద్యం ఎలా అందుతుందనే విషయాలు వివరణ అడిగి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ప్రాణ రక్షణకు మనం అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని వైద్యులను కోరారు. ఆసుపత్రి కమిటీ సభ్యులు కోండ్రు దేవ భారతీయులను, వైద్యులను, వైద్య సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో డాక్టరు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చైర్స్ కానివ్వండి, అల్మారాస్ కానివ్వండి, ఇన్వర్టర్స్ కానివ్వండి, మరి పెద్ద పెద్ద మొత్తం అమౌంట్లో వాళ్ళు కలెక్ట్ చేసి ఈరోజు చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. సో వారిని మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. వారు మిగతా వాళ్ళకు కూడా చాలా వారు మిగతా వాళ్ళకు కూడా చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి ఇది చింతలపూడి హాస్పిటల్ మరి ప్రజలకి సేవ సంబంధించింది కాబట్టి మరి ఇంకా డోనర్స్ కూడా ముందుకు వచ్చి మరి హాస్పిటల్ ఏవైతే కొంచెం స్కే స్కేర్సిటీలో ఉందో, ఏవైతే ఎసెన్షియలో వాటి విషయంలో కూడా డోనర్స్ని నేను ఎంకరేజ్ చేస్తున్నాను వచ్చి డొనేట్ చేయడానికి. అలా చెప్పుకుంటూ పోతే మరి అలాగే రాబోయే రోజుల్లో మనందరూ కూడా కళ, అలాగే మేము కూడా ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్ చేసింది హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చింతలపూడికి త్వరగా రావాలని చెప్పి. ఆ విషయంలో మరి ఎన్డీఏలో ఉన్న అందరం కూడా మేము కాన్స్టెంట్గా మేము దాన్ని ఫాలోఅప్ చేస్తున్నాము. Hopefully next year between March to May అది కంప్లీట్ అవ్వచ్చు. అందరికీ తెలుసు మనం చాలా లో డెఫిసిట్ బడ్జెట్లో మరి గవర్నమెంట్లోకి వచ్చాము. అన్నీ కూడా వన్ బై వన్ మనం చేసుకుని వెళ్తున్నాం కాబట్టి మరి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అలాగే హెల్త్ స్టాండ్ పాయింట్లో చాలా ఇనిషియేటివ్స్, మరి అట్లాగే పేషెంట్స్కి అఫోర్డబుల్ హెల్త్, అలాగే మంచి హాస్పిటల్ కేర్ అని చెప్పి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మరి స్టేట్లో చాలా రిక్వెస్ట్ కూడా ఉన్నాయి. ఆ విషయంలో చింతలపూడి కూడా మరి నేను కూడా టైం టు టైం మరి డాక్టర్ I mean మా సత్య గారితో, హెల్త్ మినిస్టర్ తోటి, అట్లాగే మరి లోకేష్ గారితో చెప్పడం జరిగింది. Hopefully next year March March to May మరి ఇది లైవ్ వెళ్ళొచ్చు నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో నాకు మీ అందరూ కూడా సపోర్ట్ చేసి మరి చింతలపూడి నియోజకవర్గానికి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఎప్పటి నుంచో ఉన్న కల మరి నిజం నిజం అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద సరైన పార్కింగ్ లేక అవస్థలు. ఒక పక్క అంబులెన్స్, మరో పక్క డ్రైనేజీపై పగిలిన సిమెంట్ బిళ్లలు, బండ్లను రోడ్లపైనే పార్కింగ్ చేస్తున్న దృశ్యం. మెయిన్ రోడ్ అవ్వడం వల్ల ట్రాఫిక్ కు అంతరాయం కలుగుతుందని పలువురు ఆరోపిస్తున్న డ్రైనేజీ మీద సిమెంట్ రాళ్లు పగిలి పడిపోవడం వలన పార్కింగ్ కు ఇబ్బంది పడుతున్నామని, డ్రైనేజీ క్లీన్ చేసి సమస్యలు పరిష్కరించవలసిందిగా చింతలపూడి గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం తిమ్మాపూరు గ్రామంలోని కొత్తపల్లి శ్రీవల్లి అనే పాప తలసేమియా వ్యాధితో బాధపడుతుండగా ఆమెకు పింఛన్ మంజూరు చేయడంపై కూటమి ప్రభుత్వానికి స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజుకి ఆమె కుటుంబం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపింది. ఈ పింఛన్ మొత్తం పదివేల రూపాయలు ఈ రోజు సచివాలయం సిబ్బంది మరియు గ్రామ నాయకులు ఆమెకు అందజేశారు.
నా పేరు కొత్తపల్లి సంధ్యారాణి అండి. మా తిమ్మాపురం. మా పిల్ల పేరు శ్రీవల్లి. పిల్లకి ఇలా తలసేమియాతో బాధపడుతుంటే ఇలా పెన్షన్ వచ్చేలా చేశారండి.
ప్రభుత్వం
చంద్రబాబు నాయుడు గారికి, మద్దిపాటి వెంకట వెంకటరావు ఆయనకి చాలా ధన్యవాదాలండి.
ఏలూరు నగరంలో నలభై ఏడవ డివిజన్ నందుగల ఇజ్రాయిల్ పేటలో కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగింది. దీనివల్ల రెండు ఇళ్లు పూర్తిగా దగ్ధమైనవి. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అగ్ని ప్రమాదంలో నిరాశ్రయులైన బాధితులను పరామర్శించి వారి రెండు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి ప్రభుత్వం ద్వారా అన్ని రకాల సహకారాలు అందిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వందనాల భవానీ శ్రీనివాస్, మాజీ డిప్యూటీ మేయర్ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం నాయుడు, ఏలూరు ఎంఆర్ఓ, ఏలూరు మాజీ urban development authority chairman Shri Boddani Srinivas, Arnepalli Tirupathirao, T D P నాయకులు పెద్దిబోయిన శివప్రసాద్, టీడీపీ నాయకులు రెడ్డి నాగరాజు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తుంది, చేస్తాను. మామూలుగా లోన్ పెట్టింది, మామూలుగా పెట్టేస్తాను.
ప్రూఫ్ కూడా లేదన్న.
అది తాటకి సార్ కట్టుకున్నా కూడా మొన్నగా డబ్బులు తెచ్చి పెట్టారు. మా ఆయన గారు తాపీ పని చేస్తారు, పండుగలో చేయించుకుంటాను అన్నారండి. అందులో లక్ష రూపాయలు పెట్టింది బీరువాలో. సైకిల్ తగలడు. తర్వాత తీసుకున్నా, ఇప్పుడే తీసుకుని పెట్టేసింది.
ఏలూరు జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ ఈ రోజు స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో జరిగింది. ఏలూరు నగరంలోని పదిహేడవ డివిజన్ లో పెన్షన్ల కార్యక్రమం ఒక రోజు ముందుగానే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ పింఛన్ల కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యేతో పాటు Vijayawada zonal chairman Reddy Appalanaidu, co-option సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా పెన్షన్లు అందజేశారు. ఈ విధంగా నాయకులు వచ్చి పెన్షన్లు అందజేయడంతో పెన్షన్దారులకు కళ్లల్లో ఆనందం వ్యక్తమైంది.
చెప్తానులే భయ్యా, నువ్వు ఎంకరేజ్ చేయాలి అలాంటి వాళ్ళని. బాగుంది, నువ్వు బాగుంటే.
వెనుకున్నారు వాసు గారు, వాసు గారు వెనుకున్నారు.
నడు వెనక్కి నడు.
ఏంటి ఇక్కడ ఉందా ఇంకా? ఏమండి? సంతకాలు పెట్టిస్తున్నావా?
సరే కొట్టనా?
మనం కొడితే షోగా ఉంటుందా ఇది?
పర్లేదా?
ఇటువంటి వాటికి వ్యతిరేకం అండి నేను.
అదే అది ఒకటి ఉందా?
లైట్ గా కొట్టేసండి.
నాయుడు గారు,
ఇప్పుడు ఇప్పుడు అలా కాదు కదా, రోజు నేను వచ్చి కొడితే అది కరెక్ట్ గా ఉంటది. ఒక రోజు కొట్టాను అనుకో, వీళ్ళు కూడా నవ్వుతారు, ఇది ఏదో వచ్చి షో చేస్తాను. నీ పేరునుందా పట్టా? ఎవరైతే
మీ అబ్బాయికి రాలేక
ఏ మీ అబ్బాయి రాలేడా? మరే ఎక్కడున్నాడు? ఏనానా నువ్వు ఒకసారి వస్తే ఎదురు బదులు పెట్టి మాట్లాడతా, మీ ఇల్లు అయితే మీకు ఇచ్చేస్తాను. నువ్వు
అలాగమ్మా, మీ అబ్బాయిని అమ్మగారింటికి పంపించు.
అలాగే తల్లి, నీ ఇల్లు నీకే ఇప్పిస్తాను, నువ్వేం బాధపడకు.
తిను, చెప్పేది చెప్పేది విను.
సరే, కొత్త సంవత్సరం వచ్చావు, సరే నువ్వు ఏడమాకు, నువ్వు రామాకు రామాకు, నేను కనుక్కుని మీదైతే మీకు ఇప్పించేస్తాను. నేను వస్తాను, నేను మాట్లాడు ఒకసారి. పెద్దదాన్ని నువ్వు అసలు అవసరం లేదు నీకెందుకు, నేను మీ ఇల్లు అయితే పండగకల్లా మీ ఇల్లు ఇప్పించేస్తాను. నీ పేరు మీద ఉంటే ఏం మాట్లాడు.
అనంతపురం బార్ అసోసియేషన్ న్యాయవాది బివి శేషాద్రిపై పోలీసుల అక్రమ చర్యలు ఖండిస్తూ ఎన్టీఆర్ జిల్లా Jaggayyapeta bar association president Annepaga Sundararao ఆధ్వర్యంలో న్యాయవాదులు మంగళవారం కోర్టు విధులను బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో న్యాయవాదుల పాత్రను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందర్రావు, ఈవి జగన్నాథరావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, ఎం కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
మా డిమాండ్ ఏంటంటే కనీసం న్యాయవాదుల్ని పోలీస్ స్టేషన్లో చాలా చులకన చూస్తున్న ఆవేదన చెందుతా ఉన్నారు. పోలీసులు మరి విశిక్షణారహితంగా అమానుషంగా న్యాయవాదుల పట్ల అగౌరవంగా ప్రయాణం చేస్తా ఉన్నారు. అలాంటి పోలీసుల మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకోవాలా. అంతేకాకుండా ఈ వ్యవహారం మొత్తం మీద పాలకులు పరిశీలన చేసి న్యాయవాదుల మీదకి పోలీసులు ఆ విధంగా దౌర్జన్యపూరితమైన వాతావరణాన్ని కానివ్వండి, విలువ లేకుండా, గౌరవం లేకుండా, మర్యాద లేకుండా పోలీస్ స్టేషన్ లో మరి వాళ్ళు న్యాయవాదులు అవమానపరిచిన విధానం మీద కూడా ప్రత్యేకమైన ఒక కమిషన్ వేసి పోలీసుల మీద చర్య తీసుకోవాలా. అదే శేషాద్రి గారు మరి పోలీస్ స్టేషన్ లో చనిపోయారు. ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసుల నుండి కానీ రెండు కోట్లు రెండు కోట్లు ఆయనకి కుటుంబానికి ధర్నా వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అన్ని ట్రైలర్ మాత్రమేనని, ముందు ముందు రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. పట్నంలో పదకొండవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్పౌస్ పెన్షన్ల పలువురు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా రాము మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల నుంచి స్పౌస్ పేరుతో పెన్షన్ లబ్ధిదారులు మరణిస్తే అదే నెలలో భార్యకు పెన్షన్ ఇచ్చే మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner P Srinivasarao, T D P అధ్యక్షులు దింట్యాల రాంబాబు, టీడీపీ నాయకులు సయ్యద్ జబీన్, షేక్ మౌలానీ, సర్కారు సచివాలయం మరియు పురపాలక సంఘ ఉద్యోగులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
ఓకే
ऐसे రాలేరే.
నమస్కారం అండి, ఆరోగ్యం జాగ్రత్త.
సార్, అన్న పేపర్ తీయండి.
బాధలు ఉన్నారు, మెయిన్గా బాధలు బాధలు ఉన్నారు, మీకు ఇబ్బంది పెట్టకూడదని ట్రై చేస్తున్నాము. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గుడివాడ టౌన్ మొత్తం ఇవ్వటం జరుగుతుంది. ఈ గుడివా గుడివాడలో గుడివాడలో మాత్రమే పదివేల ఎనిమిది వందల యాభై ఒక్క పెన్షన్లు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. మొత్తం నాలుగు కోట్ల అరవై ఏడు లక్షలు అరవై ఏడు లక్షలు యాక్చువల్గా ఒకటో తారీఖు ఇవ్వాల్సినవి ప్రజలు పండగ చేసుకోవాలని చెప్పి పండగ చేసుకున్నాము. ఒకటో తారీఖు కల్లా వాళ్ళ చేతిలో సమృద్ధిగా డబ్బులు ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతోటి ఈరోజు ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్లు చేయడం జరుగుతుంది. సో అందరికీ మనకి అంటే ప్రభుత్వం ఆలోచించే ప్రభుత్వం, నిజంగా సంక్షేమం కోసం నడిచే ప్రభుత్వం అంటే ఎలా ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తా అందరినీ చూపిస్తున్నారు. అంటే ఇంతకు ముందు ఏమయ్యేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. మేము పెన్షన్లు ఇస్తున్నాం, మీరు అది చేయండి, మేము పెన్షన్లు ఇస్తున్నాం, ఇది అది చేయండి, మీకు లేకపోతే పెన్షన్లు ఆగిపోతే అయ్యి ఆగిపోతే ఇవి ఆగిపోతే అని భయపెట్టే కాదు కాస్త ఈరోజు ఒక కొత్తగా ఒక కొత్త పథకాన్ని కూడా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే ఒకవేళ పెన్షన్ తీసుకునే భర్త కానీ భార్య కానీ చనిపోతే వెంటనే ఆ మా అదే మంత్లో అదే నెలలో వైఫ్ కానీ హస్బెండ్ కానీ పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. వెంటనే అదే నెలలోనే జరిగి మార్చేయటం జరుగుతుంది. అది ఎంత మంచి మంచి ఆలోచన, ఒకసారి ఆలోచన మీరు. అంటే ఇంతకుముందు ఏమయ్యేది, రో ఎక్కడ ఇక మన డెత్ సర్టిఫికేట్ కోసం తిరిగి, ఆ సర్టిఫికేట్ కోసం తిరిగి, ఈ సర్టిఫికేట్ కోసం తిరిగి ఎన్నో సంవత్సరాల పాటు ఎదురు చూసి నాకు ఇంకా జనాలు ఈ రోజు కూడా చాలామంది కలిశారు. ఎప్పుడో ఆరే ఆరు నెలలు అయిందండి, ఏడు నెలలు అయిందండి, ఎనిమిది నెలలు అయిందండి, ఇంకా ఇంకా మాకు పెన్షన్ రాలేదు, మా పెన్షన్ మారలేదు మా పేరు మీదకని. అంత దారుణమైన పరిస్థితులు. అసలు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆలోచన ఎలా ఉంటుంది, ఆయన ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వం అసలు పెన్షన్లు ఎందుకు మొదలెట్టింది అనేది ఒకసారి ఆలోచించుకుంటే, ఎన్టీ రామారావు గారు మొదలెట్టినప్పుడు గౌరవంగా పెన్షన్ అవసరం వీళ్ళకి, వీళ్ళు ఎంతో సమాజానికి కష్టపడి ఉన్నారు కానీ లేదా ఇన్నాళ్ళు వృద్ధాప్య పెన్షన్లు స్టార్ట్ చేసినప్పుడు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీళ్ళకి భరోసాగా ఉండాలని చెప్పేసి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాంటి అదే స్ఫూర్తి ఇంకా కొనసాగడం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఇంకా మంచి మంచి ఆలోచనలతోటి నిజంగా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా పెన్షన్లు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.